హలో అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు ఆకివీడు దగ్గర ఐస్ ఫ్యాక్టరీలో ఉన్నాం. ఇదిగోండి ఐస్ మొత్తం అంతా ముక్కలు ఎలా చేస్తున్నారు చూడండి. ఐస్ వచ్చిన తర్వాత గడ్డలను పగలగొట్టి దాంట్లో వేసి మొత్తం అంతా క్రష్ మిషన్లో వేసి మొత్తం అంతా చూడండి ఎలా చేస్తారు ఐస్ మొత్తం. ఇప్పుడు మేము ఇగో చేపలు ఉన్నాయి, ఈ చేపలు ప్యాకింగ్ చేయించాలన్నమాట. చూసారా ఎంత ఉంది ఒక్కో చేప, ఒక్కో చేప ఎంత ఉంది చూసారా? ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేస్తారు, ఐస్ ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ మాట. ఇప్పుడు ఈ ఐస్ అంతా తీస్తున్నారు కదా, ఈ యొక్క ట్రేలు కనబడుతున్నాయి కదా మీకు, ఈ ట్రేలన్నీ. దీంట్లో మా యొక్క 45 ట్రేలు ఉన్నాయి చేపలు. ఆ 45 ట్రేలు ఐస్ ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తాం అనమాట. ఓకే అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ చూసి మీరు నన్ను గౌరవిస్తున్నందుకు మీకు అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.